మీరు ఎంత
ఇన్ఫర్మేషన్ మీద ఒక ఇంపార్టెంట్ టాస్క్ చేశాము. అందులో five high end luxury vehicles ఇక్కడ నెల్లూరులో దొరకడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ముగ్గురు ఉన్నారు, A1, A2, A3. వీళ్ళలో A1 కీలక ముద్దాయి. ఇతను ఢిల్లీలో నుండి స్టోలెన్ వెహికల్స్ ఇటు సౌత్ తీసుకొచ్చి ఇక్కడ A2 and A3కి ఇవ్వటం జరిగింది. వాళ్ళు వాటికి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తయారు చేసి వాళ్ళని ఇక్కడ అమ్మకానికి, వాటిని ఇక్కడ అమ్మకానికి పెట్టారు. సో లైక్ వెహికల్స్ ఏవైతే 40-45 ల్యాక్స్ వర్త్ ఉన్నాయో వాటిని 7 ల్యాక్స్కి అట్లాగా ఇక్కడ అమ్మడానికి పెట్టేశారు. సో అది ఇన్ఫర్మేషన్ మనకు వస్తే దాని మీద team, Dargamitta police station team and town DSP, town DSP గారు, విక్టర్ గారు.